సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ నేత dk aruna ఫైర్ అయ్యారు. నాపై ముప్పెట దాడి చేస్తున్నారని, మహిళ అని చూడకుండా రేవంత్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆమె మండిపడ్డారు. ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్న మీ స్థాయి ఏంటి అని రేవంత్ రెడ్డిపై ఆమె నిలదీశారు. ఎవరి బాగోతం ఏంటో పాలమూరులో తేల్చుకుందామన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను ఆగస్టు 15లోగా నెరవేర్చకపోతే రాజీనామా చేస్తారా అని dk aruna ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ కు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. సీఎం రేవంత్పై బీజేపీ నేత dk aruna ఫైర్ అయ్యారు. నాపై ముప్పెట దాడి చేస్తున్నారని, మహిళ అని చూడకుండా రేవంత్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని ఆమె మండిపడ్డారు. ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్న మీ స్థాయి ఏంటి అని రేవంత్ రెడ్డిపై ఆమె నిలదీశారు. ఎవరి బాగోతం ఏంటో పాలమూరులో తేల్చుకుందామన్నారు. రైతులకిచ్చిన హామీలను ఆగస్టు 15లోగా నెరవేర్చకపోతే రాజీనామా చేస్తారని dk aruna ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ కు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు.